నూతన విద్యా సంవత్సరం ఆరంభం కానుంది. విద్యార్థులకు స్వాగతం పలికేందుకు ఇటు ప్రభుత్వ పాఠశాలలు, అటు కార్పొరేట్ పాఠశాలలు ముస్తాబవుతున్నాయి. ఈ మేరకు ఇప్పటికే సర్కారు బడుల్లో తరగతి గదులను అందంగా అలంకరించాలని విద్యాశాఖ ఆదేశాలు జారీ చేయగా, కార్పొరేట్ విద్యా సంస్థల అలంకరణలు, అడ్మిషన్ల వంటి ప్రక్రియను ఇప్పటికే పూర్తి చేశాయి. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ప్రభుత్వ, ప్రైవేటు, ఎయిడెడ్ విద్యా సంస్థలు కలిసి సుమారు ఏడు వేల ఐదు వందల ఎనభై ఏడు ఉండగా, అందులో దాదాపు ఇరవై రెండు పాయింట్ నాలుగు సున్నా లక్షలకు పైగా విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. హైదరాబాద్ జిల్లాలో రెండు వేల తొమ్మిది వందల రెండు స్కూల్స్లో తొమ్మిది పాయింట్ ఏడు రెండు లక్షల మంది విద్యార్థులు, రంగారెడ్డి జిల్లాలో రెండు వేల ఏడు వందల అరవై ఒక్క స్కూళ్లలో ఆరు పాయింట్ ఏడు సున్నా లక్షల మంది విద్యార్థులు, మేడ్చల్ జిల్లాలో ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై నాలుగు స్కూల్స్లో ఆరు పాయింట్ సున్నా ఆరు లక్షల మంది విద్యార్థులున్నారు. మొత్తం మీద ప్రైవేటు పాఠశాలల సంఖ్య అధికంగా ఉంది. సుమారు ఆరు వేలకు పైగా ప్రైవేటు పాఠశాలలు ఉన్నాయన్నది అధికారుల అంచనా. అందులో దాదాపు సుమారు పదిహేడు లక్షలకు పైగా విద్యార్థులు చదువుతున్నట్లు విద్యాశాఖ గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి.